Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం గుత్తి బెండకాయ ఫ్రై చేయబోతున్నాం. వాటికి కావలసిన పదార్థాలు: బెండకాయలు, శనగపిండి, కార్న్ ఫ్లోర్, ధనియాల పొడి, కారం, సాల్ట్, పసుపు.
బెండకాయలు తొడుములు కట్ చేసి ఇలా మధ్యలోకి చీరుకోవాలి. అన్నీ మసాలాలన్నీ ఒక దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. కారం, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, శనగపిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి ఇవంతా బాగా కలుపుకొని బెండకాయల్లో స్టఫింగ్ చేసుకోవాలి. పౌడర్ అంతా ఇలా కలుపుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలా స్టఫింగ్ చేసుకునేలా కలుపుకోవాలి. మసాలాన్ని ఇలా కలుపుకొని వీటిని బెండకాయల్లో స్టఫింగ్ చేయాలి. ఈ బెండకాయల్లో ఇలా స్టఫ్ చేసుకోవాలన్నీ. ఇదే విధంగా అన్నిటిలోని స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక స్టఫ్ చేసిన బెండకాయల్ని వేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా అటు ఇటు కదుపుతూ వేయించుకోవాలి. వేయించి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నీ వేయించుకోవాలి.
ఓకే అండి, గుత్తి బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మా ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.